హరే కృష్ణ. చూసారా, జూమ్ చేయనా, శబ్దం చేస్తుంది, శబ్దం చేస్తుంది, శబ్దం చేస్తూ వెళ్తున్న ఈ నది ఏమిటి? యముని యముడికి సోదరురాలు యమునా నది. కృష్ణుడు ఈ భూమి మీదకి వచ్చాడు, లీలలు చేశాడు అని సాక్ష్యం ఏమిటి అని ఎవరన్నా అడిగారా? తొమ్మిదో ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. ఐదు సాక్ష్యాలు, అందులో మూడేమో గుర్తున్నాయి నాకు. అందులో ఒకటి యమున. అప్పుడు కృష్ణుడు ఉన్న కాలంలో ఏ యమున ఉందో అదే యమున ఇప్పుడు ఉంది. ఒకటా. రెండు వ్రజ ధూళి, అదే ధూళి ఇప్పుడు కూడా. మూడు గోవర్ధనం. ఈ మూడే గుర్తున్నాయి నాకు, ఇంకా రెండు మూడు ఉన్నాయి, తెలియదు నాకు, మర్చిపోయాను. సో ఈ యమునామాయి బృందావనం, మనం ఎక్కడున్నాం? ఉత్తరప్రదేశ్లో బృందావనంలో ఉన్నాం. ఇది ఎలా జీవించాలో తెలిసిన వాళ్ళు అక్కడ, ఎలా జీవించాలో తెలిసిన వాళ్ళు అదిగో హరి బోల్ హరి బోల్ శబ్దం చేస్తున్నారు. ముందుకెళ్ళకండి, పడతారు ఇటు నుంచి. సో ఈ ఇది బృందావనం, యమున. ఇంకా తెలివైన వాళ్ళు ఇగో పక్కనే ఉన్నారు. ఆ తెలివైన వాళ్ళు ఇప్పుడే యమునమ్మకి హారతి ఇచ్చారు. కాబట్టి కాలాన్ని గడపడం అనేది నువ్వు ఎలా గడిపితే అది నీకు మేలు చేస్తుంది అనేది నీ చేతుల్లో ఉంది. అది ఎలా గడపాలి? ఇదిగో ఎలా గడపాలి. ఇప్పటిదాకా మేము గోవర్ధనుడి గురించి మాట్లాడుకుంటూ, యముని గురించి మాట్లాడుకుంటూ, కృష్ణుడి గురించి మాట్లాడుకుంటూ కాలాన్ని సద్వినియోగం చేశాం. కాబట్టి అందరం మరణిస్తాం. మరణించే లోపులో మళ్ళీ పుట్టనటువంటి ప్రదేశానికి వెళ్ళాలి. దాని పేరే బృందావనం. అది గోలోక బృందావనం. ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో దీన్ని రెప్లికా ఆఫ్ గోలోక బృందావనం అంటారు. అంటే ఆ బృందావనం ఏదైతే కృష్ణుడు ఉండేటువంటి గోలోక బృందావనం ఉందో దానికి ఒక ప్రతిబింబమే ఈ గో ఈ యొక్క బృందావనం. దీన్ని భౌమి బృందావనం అంటారు. శ్రీల ప్రభుపాదుల వారి దయ వలన ప్రపంచం అంతా ఇప్పుడు ఈ దామోదర మాసం, కార్తీక మాసంలో ఇక లక్షలాది మంది వచ్చి ఆనందాన్ని అనుభవిస్తూ, హారతులు ఇస్తూ, భజనలు చేస్తూ, కీర్తన చేస్తూ రసరమ్యంగా ఆ రాసమూర్తిని, కృష్ణుణ్ణి అనుభవిస్తారు. కాబట్టి ఈ బృందావనం అందరిది, గోవిందుడు అందరివాడు అని అందుకోవడమే మన జీవితానికి లక్ష్యం, పరమార్థం. కాబట్టి మీరు ఎవరో చెప్పిన మాటలు విని ఎటో వెళ్ళిపోయి నాశనం అయిపోకుండా ఎవిడెన్స్ ఉన్నటువంటి, ఎథిక్స్ ఉన్నటువంటి ఈ యొక్క ధర్మంలో మనం మన మనం చూసుకుందాం. మన పూర్వీకులకి, మన పెద్దలకి గౌరవాన్ని తీసుకొద్దాం. శ్రీ యమునామాయికి, గిరిరాజ్ గోవర్ధన భగవానికి, బృందావన్ ధామ్కి, దామోదర భగవానికి, శ్రీల ప్రభుపాదకి, నితాయ గౌర ప్రేమానందే. రండి.